తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని బాలసదనంలో యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో చైర్మన్, కుటుంబ సభ్యులు కలిసి విద్యార్థులకు అవసరమైన విద్యా సామాగ్రి, పిల్లల సౌకర్యార్థం ఫ్యాన్లతో పాటు అల్పాహార విందు అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ చంద్రగిరి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ, మా యువతరం ఫౌండేషన్ ప్రారంభించి దాదాపుగా ఐదు సంవత్సరాల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పారు. బాల సదనంలోని పిల్లలకు తమ ఫౌండేషన్ తరపున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు. మునుముందు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ ట్రస్టు స్థాపించడానికి కారకులైన బోర్డు నెంబర్లు ఈగా హరికృష్ణ, ఏడుకొండలు, అనిల్, పవన్, రాజుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో hostel accountant K Parvathi, educator Sasikala, warden Kamalamma తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నేను ఇక్కడ బాలసదనంలో అకౌంటెంట్. ఇక్కడ ఈరోజు యువతరం ఫౌండేషన్ వాళ్ళు చైర్మన్ గారు వచ్చి పిల్లల మధ్య తన బర్త్డే జరుపుకున్నారు. పిల్లల కోసం ఫ్యాన్లు, తర్వాత వచ్చి పిల్లలకు బుక్స్, పెన్సిల్ అలాంటివన్నీ డొనేట్ చేశారండి. మాకు చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లల కోసం ఇలాంటి బర్త్డేలు వచ్చి మా హోమ్లో జరుపుకుంటూ పిల్లలకి ఇలాంటివన్నీ ఇవ్వడం వల్ల మాకెంతో హ్యాపీగా ఉంది. సార్కి బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఫౌండేషన్ తరపున ఎన్నో కార్యక్రమాలు జరిపించాలని, ఎలా చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ వీళ్ళు ఫౌండేషన్ తరపున సేవ చేయాలని ఆశిస్తున్నామండి. Thank you అండి. Thank you.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసులు, యువతరం ఫౌండర్ ట్రస్ట్ చైర్మన్. నేను ఈరోజు మన వెంకటగిరిలో వెంకటగిరిలోని బాలసదనం హాస్టల్లో పిల్లలకు ఈరోజు మా యువతరం ఫౌండేషన్ తరఫున కొన్ని కార్యక్రమాలు చేశాము. అందులో భాగంగా ఫ్యాన్లు, బుక్స్, పెన్నులు, ప్లేట్స్, స్కేళ్ళు ఇటువంటి అందించామండి. అదేవిధంగా మా ట్రస్ట్ తరఫున ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలకు ముందుండి మరి ఎన్నో చే చేయాలని కోరుకుంటున్నాము. సహకరిస్తున్న మా ట్రస్ట్ మెంబర్స్ ఏడుకొండలు కానీ, అశోకు, పవను, రాజా వీళ్ళందరూ వెనుకుండి మా ట్రస్ట్ని ముందుకు నడుపుతున్నారు. వీళ్ళ సహాయం ఎప్పుడు ఎల్లవేళలా మాకు సహాయం ఉండాలని కోరుకుంటున్నాము.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.